ఈక్వాలిటీ ఫర్ ఆల్ అనే నినాదంతో ఉన్నటువంటి రోజున మీరు ఒక అడుగు వేశారు. ఇది మహాప్రయాణంగా సా కింద మన వాళ్ళు మాట్లాడినప్పుడు సాధారణంగా ఎవరో ఒకళ్ళే ఫస్ట్ వస్తారు క్లాస్లో. అట్లాగే ఎవరో ఒకళ్ళే మోసపోయామని చెప్పి మీరు మోసపోయారు, మీరు మేము మోసపోయారు, అందరూ మినిస్టర్లే. అట్లాగే అందరూ డిప్యూటీ సీఎంలే. అట్లాగే మనం ఇక్కడ అందరూ కూడా మోసపోయిన వాళ్ళు ఎవరు అంటే అందరూ ఉన్నారు తప్ప ఇందులో ఎవరు కూడా అతీతం కాదు అని చెప్పి.
శుభాభివందనాలు తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు లక్ష మంది కూడా మీతో పాటు ప్రతి ఉద్యమంలో కూడా భాగస్వాములు అవుతామని చెప్పి సభావేదిక ద్వారా లక్ష మంది ఉద్యోగుల తరపున ఈ విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. దాంతోపాటుగా ఐదు సంవత్సరాలుగా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు మేము అనేక మా ప్రొఫెషన్ డిక్లరేషన్ అంశంలోనైతేనేమి, ఇతర అంశాల్లోనైతేనేమి ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి విషయాలను సాధించుకోవడం జరిగింది.
విజయవాడ ధర్నా చౌక్ నందు రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ కమిషనర్ల నిర్లక్ష్య వైఖరికి వ్యతిరేకంగా ఈ రోజున ఫైట్స్ ఫర్ రైట్స్ ఆధ్వర్యంలో ఇక్కడ నిర్వహించినటువంటి నిరసన కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా వివిధ జిల్లాల నుంచి వచ్చిన వచ్చినటువంటి ఆర్టీఐ యాక్టివిస్టులందరికీ మా యొక్క కృతజ్ఞత అభినందనలు తెలియజేస్తూ, ఈ రోజున గతంలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి విషయాలను నేటికి కూడా డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అవుతున్నా కూడా అమలుకు నోచుకోకపోగా రెండు వేల ఐదులో ఏర్పడినటువంటి సమాచార హక్కు చట్టాన్ని ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ పేద ప్రజలకు, సామాన్యులకు అందాల్సినటువంటి సమాచార హక్కు చట్టాన్ని నిర్లక్ష్య వైఖరితో ఈ కమిషనర్లు నీరుగారుస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, అనంతపురం జిల్లాలో ఫైట్ ఫర్ రైట్స్ అనే సంస్థ ద్వారా ఈ రోజున ఫైట్స్ ఆధ్వర్యంలో ఈ రోజున విజయవాడ ధర్నా చౌక్ నందు ఇక్కడ నిరసన కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది.
భవిష్యత్తులో కూడా గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఫెడరేషన్ ని ఆహ్వానించినటువంటి గౌరవ రాష్ట్ర అధ్యక్షులు ఎవరైతే కోరుకొండ సతీష్ గారు ఉన్నారో, ప్రధాన కార్యదర్శి దాస్ గారు ఉన్నారో వారికి మరొకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ భవిష్యత్తులో జరిగే ప్రతి ఉద్యమాన్ని కూడా విజయవంతం చేస్తూ పాత పెన్షన్ ని సాధించేంత వరకు మా కుటుంబాలకు కూడా అవసరం కాబట్టి దాంట్లో మేము కూడా మెజార్టీ పాత్ర పోషించబోతున్నాం కాబట్టి లక్ష మంది ఉన్నాం కాబట్టి మా అందరి యొక్క హక్కుల్ని మీతో పాటు కలిసి సాధించుకోవడంలో మిమ్మల్ని కూడా ఒక రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. వేదిక మీద ఉన్నటువంటి మాజీ సెక్రటరీ జనరల్ గా ఉన్నటువంటి ఏపీజేఏసీ ప్రస్తుత కో చైర్మన్ గారు హృదయరాజు గారు కూడా బాగా తెలిసే విషయం చివరి సమావేశంలో కూడా చెప్పడం జరిగింది. మాకు జూనియర్ అసిస్టెంట్ పే స్కేల్ కి సంబంధించి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు డిగ్రీ క్వాలిఫికేషన్ ఉన్నప్పటికీ కూడా రికార్డ్ అసిస్టెంట్ పే స్కేల్లో పెట్టినటువంటి అంశాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్ళి జూనియర్ అసిస్టెంట్ పే స్కేల్ సాధించడం కోసం సిపిఎస్ ఉద్యోగులందరూ కూడా సహకరించాలని చెప్పి వేదిక మీద ఉన్నటువంటి శాసన మండలి సభ్యులు, అలాగే పెద్ద పెద్ద నాయకులు ఎవరైతే సుదీర్ఘ అనుభవం కలిగినటువంటి నాయకులు ఉన్నారో వీరందరూ సహకారం అందించాలని చెప్పి సవినయంగా కోరుకుంటూ ఈ అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంతటితో విరమిస్తా ఉన్నాను.
ఇదే నిరసన కార్యక్రమం ప్రతి జిల్లాలోనూ ఏర్పాటు చేస్తాం. గ్రామ గ్రామానికి ఈ సమాచార హక్కు చట్టాన్ని తీసుకుపోతాం. ఈ కమిషనర్ల నిర్లక్ష్య వైఖరిని రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాల దృష్టికి కూడా తీసుకుపోతాం.
Thank you.
ఖచ్చితంగా ఈ కమిషనర్ల నిర్లక్ష్య వైఖరిని మెడలు వంచి తీరుతాం. ఖచ్చితంగా ఈ సమాచార హక్కు చట్టం పేద ప్రజలకు, నిరుపేదలకు, మహిళలకు అందరికీ సమాన సమానంగా ఈ సమాచార హక్కు చట్టం ప్రతి ఒక్కరికి న్యాయం అందించేలా చూస్తామని చెప్పి ఈ ధర్నా యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ యొక్క ధర్నాను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞత అభినందనలు తెలియజేస్తున్నాం. జై హింద్, జై భీమ్.